అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్. దేశంలోనే అతిపెద్ద ఏకశిలా గణనాథుడు మన తెలంగాణలోనే. ఈ విగ్రహం చరిత్ర తెలుసా? ఒకసారి డీటెయిల్స్ చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా vinayakachavithi వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపాల్లో కొలువుదీరిన వినాయకులు భక్తుల నుంచి పూజలు అందుకోనున్నారు. నేటి నుంచి తొమ్మిది రోజుల పాటు వాడవాడలా వినాయక నామస్మరణతో మారుమోగనున్నాయి. ఈ సందర్భంగా దేశంలోనే అతిపెద్ద ఏకశిలా గణనాథుడు గురించి తెలుసుకుందాం. తెలంగాణలో కొలువుదీరిన అత్యంత పురాతన ఏకశిలా గణనాథుని గురించి తెలుసుకుందాం ఇప్పుడు. నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం ఆవంచలో ఈ గణేశుడి విగ్రహం ఉంది. ఇది దేశంలోనే అత్యంత పురాతనమైన ఈ ఏకశిలతో చేసిన గణపతిగా పేరుంది. ఈ గణేశుడి విగ్రహం తొమ్మిదవ శతాబ్దానికి చెందిందిగా చరిత్రకారులు చెప్తున్నారు. విగ్రహం ఎత్తు ముప్పై అడుగులు కాగా వెడల్పు పదిహేను అడుగులు. చరిత్రకారులు వెల్లడించిన వివరాల ప్రకారం సుమారు ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఏండ్ల కిందట, అంటే క్రీస్తు శకం పదకొండు వందల నలభైలో ఈ విగ్రహాన్ని తైలంపుడు అనే రాజు ఏకశిలపై చెక్కించాడు. ప్రస్తుతం కర్ణాటకలోని గుల్బర్గా జిల్లాగా పిలువబడుతున్న ప్రాంతం అప్పట్లో బాదామి రాజ్యంగా ఉండేది. ఈ బాదామి రాజ్యాన్ని విక్రమాదిత్యుడు అనే రాజు పరిపాలించేవాడు. పశ్చిమ చాళుక్యుల వంశానికి చెందిన విక్రమాదిత్యుడికి ఇద్దరు కుమారులు. ఇక చాళుక్య రాజులు తెలంగాణ ప్రాంతాన్ని దాదాపు రెండు వందల ఏళ్లు పరిపాలించారు. ఈ క్రమంలో విక్రమాదిత్యుడు రెండవ కుమారుడు తైలంపుడు సామంతరాజుగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని కందూరు రాజధానిగా చేసుకుని తన పాలనను సాగించాడు. ఈ క్రమంలో క్రీస్తు శకం పదకొండు వందల పదమూడులో రాజధానిని ఆవంచ ప్రాంతానికి మార్చాడు. బాదామి రాజధాని పాతాపిలో ముప్పై అడుగుల మహాగణపతి విగ్రహం ఉండేది. అదే తరహాలో ఆవంచలోని ఏకశిలపై విగ్రహాన్ని తైలంపుడు చెక్కించడం ప్రారంభించాడు. అయితే విగ్రహం చెక్కుతున్న సమయంలోనే తైలంపుడు తండ్రి విక్రమాదిత్యుడు మృతి చెందాడు. దీంతో వాతాపికి వెళ్ళిన తైలంపుడు తిరిగి ఆవంచకు రాలేదు. దీంతో ఈ విగ్రహం అసంపూర్తిగా మిగిలిపోయింది. ఎటువంటి మందిరం లేకుండా వానకు తడుస్తూ ఎండకు ఎండుతూ ప్రస్తుతం పంట పొలాల్లో ఈ విగ్రహం ఉంది. చాలా ఏళ్ల క్రితం ఈ విగ్రహం గురించి తెలుసుకున్న కొందరు చరిత్రకారులు వినాయకుడిని వెలుగులోకి తీసుకొచ్చారు. హైదరాబాద్కు చెందిన కొందరు భక్తులు మందిర నిర్మాణం కోసం ముందుకొచ్చారు. ఐశ్వర్య గణపతిగా నామకరణం చేశారు. మందిర నిర్మాణ నమూనాలను కూడా రూపొందించారు. మూడేళ్ల క్రితం పూణే కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తున్న ఓ ట్రస్ట్ కూడా ఆలయ నిర్మాణానికి ముందుకొచ్చింది. ప్రధాన మందిరంతో పాటు గుడి చుట్టూ ఇరవై ఎనిమిది మందిరాలు నిర్మించాలని ప్రణాళికలు రచించారు. అయితే అవేవి కార్యరూపం దాల్చలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆలయం నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు. ఇక్కడ ఆలయం నిర్మిస్తే పర్యాటకంగా అభివృద్ధి చెందే ఛాన్స్ ఉందని అంటున్నారు.
సోషల్ మీడియాలో ఈ విగ్రహం గురించి తెలుసుకున్న పలువురు వినాయకుడిని దర్శించుకుంటున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.